Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోస్ ఏంటంటే మన వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చారు.
చూడండి
ఇప్పుడైతే మేమైతే మార్కెట్ వెళ్తున్నాం. మార్కెట్ ఎందుకోసం అంటే మనం చెప్తా చూడండి.
చూడండి, నేనైతే కైట్ కొనుక్కుంటాను, అందుకే మార్కెట్కి అయితే వెళ్తున్నాం. మా మామయ్య, నేను, మా చిన్నుగాడు అయితే వెళ్తున్నాము.
ఈ సంవత్సరం ఇప్పుడు సంక్రాంతి దగ్గర వస్తుంది కాబట్టి, సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి దగ్గరనే ఉంది. మా అంటే ఒక 10-15 రోజులు ఉన్నది, ఒక 20 డేస్ అనుకోండి, 20 డేస్ ఉన్నది.
పోదామా?
ఇప్పుడైతే ఏమేమి ఫ్లైట్లు వచ్చినాయనేది మేమైతే మార్కెట్కి వెళ్తున్నాం చూసేటందుకు. అక్కడ మీకు చూపిస్తాం. మా క్లైంట్ గిట్ట మా మనకు నచ్చితే తీసుకుంటాము, మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ ఎన్ని రకాలుగా వచ్చినాయి అనేది ఇప్పుడైతే వెళ్తున్నాం చూడండి.
ఓకే, let's go.
మొత్తం ఇప్పుడు మా చిన్న కూడా వస్తున్నాడు, నవ్వుతాడు. అయ్యో అయ్యో అరే బావతో పాటు పోతే నన్ను నవ్వుతాను చూడండి. నాకు అరే సంబరం బాగానే వస్తుంది నీకు. అబ్బా మళ్ళీ బావ వచ్చినని సంబరం వస్తుంది మా చిన్నగానికైతే. చూడండి నవ్వుడే నవ్వుతున్నాడు. మార్కెట్కు గేట్ వేసి వస్తా. జర్
చూడండి ఫ్రెండ్స్, మార్కెట్కి అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడైతే అన్ని షాపులు, మెన్స్ క్లబ్ ఇట్లా ఉన్నాయి అన్ని షాపులు. వచ్చేసాము. చూడండి, అక్కడనైతే డక్ బొమ్మ వేషం అయితే వేసుకొని ఒక ఆయన అయితే నిల్చున్నాడు. చూడండి, ఇక్కడ క్రిస్మస్ ఎలా ఉన్నాయో చూడండి, క్రిస్మస్ కి ఎలా ఉన్నాయో. ఇక్కడనే ఫుల్ కైట్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కైట్సే. చూడండి ఎలా ఉన్నాయో కుప్పల కుప్పల.
టెంట్ పెట్టుకొని
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఎలా ఉన్నాయో కుప్ప కుప్ప కైట్స్ అయితే. ఎన్ని గణం కైట్స్ అయితే నేను ఎక్కడ చూడలేదు ఫ్రెండ్స్.
పులి బొమ్మ
చూడండి, వెరైటీ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్.
ఈ పెద్దది
మనం మాంజాలు చూద్దాం
ఎంత బాగుందో.
చూడండి, పెద్ద కైట్స్,
వెరైటీ వెరైటీ కలర్స్ వచ్చాయి.
వెరైటీ వెరైటీ క్రిస్మస్ కి స్టార్స్
స్లో స్లో
ఎలా ఉన్నాయో
పతంగులు
చూడండి. ఇవైతే కైట్స్ చూడండి, అక్కడ కూడా ఇంకా కైట్స్ ఉన్నాయి, ఇక్కడ ఇంకా ఉన్నాయి, ఇటు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ కైట్స్, ఇక్కడ కూడా ఉన్నాయి కైట్స్ అయితే ఎలా ఉన్నాయో
నేను వాడేటట్టు ఇప్పుడు ఆగు.
చూడండి కైట్స్.
ఎన్ని కావాలి చిన్న?
చూడండి.
ఎంత బాగుందో.
చూడండి, ఇదైతే తీసుకున్నాము.
చూడండి, మను అయితే పెద్ద పుల్ల అయితే తీసుకున్నాడు పతంగి. చూసండి, గాలిపటం ఇక్కడ అన్నీ అయితే అన్నీ మొత్తం దారాల మాంజ, మొత్తం మాంజ దారాలు అవన్నీ ఉన్నాయి చూడండి. మొత్తం ఈ పతంగికి సంబంధించినవి అన్నీ మొత్తం గాలిపటాలు చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్, మా అన్న అయితే ఒకటి ఫ్లైట్ తీసుకున్నాము, సింహం టైప్, మన పులి టైప్ది. చూడండి ఎలా ఉందో పెద్దది.
చూడండి, అలాగే ఇందులోనైతే దారం ఉన్న రీల్ ఇది అవుతుంది.
చూడండి, అలానే ఈ దారం చుట్టేందుకున్న ఇది వేరే ఒకటి దారం ఉండ తీసుకున్నాము. దాన్ని చుట్టడం కోసము ఇది ఒక చెక్క లాంటిది ఇది తీసుకున్నాము.
చూడండి.
చూస్తున్నారు కదా.
ఓకే, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.